అఖిలాండ కోటి హైందవ బంధువులందరికీ మీ శ్రీరామచంద్రమూర్తి గురుస్వామి నమస్కారములండి. ముఖ్యంగా ఈరోజు నవగ్రహాల దగ్గరికి వెళ్తే కాళ్ళు కడుక్కోవాలా, స్నానం చేయాలా, చేస్తే ఏమొస్తుంది, చేయకపోతే ఏమవుతుంది అనే విషయం కనుక తెలుసుకున్నట్లయితే, నవగ్రహాల దగ్గరికి వెళ్తే కాళ్ళు కడుక్కోవాలి అనే విషయం తెలుసుకుంటే ముందరగా మనము నవగ్రహాల దగ్గరికి అందరూ కూడా సూర్యుడి దగ్గరికి వెళ్తే ఆత్మశాంతి వస్తుందని, చంద్రుడి దగ్గరికి వెళ్తే మనశ్శాంతి వస్తుందని, కుజుడి దగ్గరికి వెళ్తే రోగాల బారిన పడకుండా ఉంటామని, అలాగే బుధుడి దగ్గరికి వెళ్తే మంచి బుద్ధి వస్తుందని, అలాగే గురువు దగ్గరికి వెళ్తే పిల్లల మీద ఎటువంటి పీడలున్నా తొలగిపోతాయని, అలాగే శుక్రుడు కలత్ర స్థానం కాబట్టి శుక్రుడి దగ్గరికి వెళ్తే తన భార్య కానీ తన భర్త కానీ ఆయురారోగ్యాలతో ఉండాలని, వివాహం త్వరగా అవ్వాలని, అలాగే శనీశ్వరుడి దగ్గరికి వెళ్తే మనము మన మీద ఉన్నటువంటి శని అంతా తొలగిపోయి శని దోషాలన్నీ తొలగిపోయి మనం అనుకున్న పనులన్నీ వెంటనే జరుగుతాయని, అలాగే రాహు దగ్గరికి తిరిగితే వివాహం తొందరగా అవుతుందని, దారిన పోయే తలనొప్పులు మన నెత్తి మీద పడకుండా ఉంటాయని, అలాగే కేతు దగ్గరికి వెళ్తే మంచి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడని మనందరం కూడా ఈ నవగ్రహాల దగ్గరికి వెళ్ళి తిరుగుతూ ఉంటాం. అంటే మన మీద ఉన్నటువంటి దోషాలన్నీ, రకరకాల దోషాలు రకరకాల గ్రహాల వల్ల మనకి తొలగిపోతాయి అనే నమ్మకం, మనకి మంచి జరుగుతుందనే ఒక నమ్మకంతో నవగ్రహాల దగ్గరికి వెళ్తూనే ఉన్నాము కదండి. కానీ ఇక్కడ ఏంటి, నవగ్రహాల దగ్గరికి వెళ్ళంగానే కాళ్ళు కడుక్కుంటాం, కాళ్ళు కడుక్కోకపోతే అపచారం అని అనుకుంటాం. ఎందుకండి అలాగూ చెప్పండి? ఎక్కడైనా సరే మనం ఇక్కడ చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడైనా సరే కాళ్ళు చేతులు ఎప్పుడు కడుక్కుంటాం, స్నానం ఎప్పుడు చేస్తాం? మనకి ఏదైనా మురికి అంటున్నప్పుడు, మైలు అంటున్నప్పుడు, మన కాళ్ళకి ఏమైనా చెడు అంటున్నప్పుడు మనం దాన్ని తొలగించుకోవటం కోసం నీళ్ళతోటి కడుక్కుంటాం కదండి, లేకపోతే స్నానం చేస్తాం. కానీ దేవుడి దగ్గర పోయినప్పుడు, నవగ్రహాల దగ్గర పోయినప్పుడు మనకి ఎంత మంచి చేస్తున్నారు ఈ నవగ్రహాలు అని మనం ఆలోచన చేసుకొని వెళ్తున్నప్పుడు, దైవ సమానంగా భావించి మనం నవగ్రహాల దగ్గరికి వెళ్తున్నప్పుడు కాళ్ళు కడుక్కోవటం ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది ఎక్కడా ఏ శాస్త్రంలోనూ లేదు, కానీ ఒక ఆచారం అండి ఇది, అంతే. శాస్త్రం వేరు, ఆచారం వేరు. ఎవరికి వాళ్ళు అనుకొని ఇదే ఆచారం అనుకుంటే అది ఆచారం, దానికి సాక్ష్యాధారాలు, దానికి మూలం అంటూ ఏ ఉండదు. ఆచారాలకి ఎవరేదనుకుంటే అది మా ఆచారం అనుకోవచ్చు. అలా ఆచారంలో భాగంగానే ఇలా నవగ్రహాల దగ్గరికి వెళ్తే కాళ్ళు కడుక్కోవాలి అని అంటుంటారండి. పూర్వము పూర్వం కాదు, ఇప్పుడు కూడా ఒక ప్రముఖ దేవాలయంలో శనీశ్వరుడి గుడికి వెళ్ళినప్పుడు శనీశ్వర ఆలయంలో నల్ల నువ్వులు దానం ఇచ్చేటప్పుడు ఏం చేస్తారండి అంటే, నల్ల నువ్వులే కాదు ఏదైనా సరే ఇంతకుముందు దానం ఇచ్చేటప్పుడు ఆ దానం ఇచ్చే వ్యక్తిని స్నానం చేసి రమ్మని పూర్తిగా ఒళ్ళంతా కూడా పచ్చి బట్టలతోటి, తడి బట్టలతోటి ఆ యొక్క దానం ఇచ్చే ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ యొక్క కలరు బ్లౌజ్ పీస్లో శనీశ్వరుడికి కనుక దానం ఇస్తుంటే ఆ నల్ల బ్లౌజ్ పీస్, నల్ల జాకెట్ ముక్కలో ఈ కిలోంబావు నల్ల నువ్వులు పోసి మొత్తం ఓపెన్ చేసి, ఇప్పుడులాగా ఇట్లా కవర్లలో ప్యాక్ చేసి సూపర్ మార్కెట్లో తీసుకొచ్చిన కవర్లు తీసుకోకుండా ఈ ఆ బ్లౌజ్ పీస్లో ఆ నల్ల నువ్వులు వేసి మొత్తం ఇట్లా పట్టుకొని ఆ పచ్చి బట్టలు, ఆ తడి బట్టలతోటి ఆ దానం ఇచ్చేటటువంటి యజమాని ఆ పంతులు గారికి దానం ఇస్తూ ఉంటారు. ఇచ్చినప్పుడు ఏమవుతుందండి అంటే కొంచెం ఆ ఒంటి మీద ఆ నల్ల నువ్వులు నాలుగైదు జారి పడతాయి, ఆయన తడి బట్టల మీద పడతాయి. పచ్చిగా ఉన్న బట్టల మీద పడ్డప్పుడు అవి ఇట్లా దులుపుకున్న పోవు కాబట్టి స్నానం చేసి రండి అన్నారు. అలా స్నానం చేయండి అనేటటువంటి నానుడి ఆచారము చివరికి నవగ్రహాల దగ్గరికి వెళ్తే కాళ్ళు కడుక్కోవాలి, కడుక్కోకపోతే ఏదో అవుతుంది, చేతులు కడుక్కోవాలి, మూతులు కడుక్కోవాలి అనే ఆచారం వచ్చిందండి. దయచేసి ఎక్కడ ఎప్పుడు ఎవరూ కూడా దయచేసి నవగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు కాళ్ళు కడుక్కోవాల్సిన అవసరం లేదు. కాళ్ళు కడుక్కోకుండా అన్ని గుళ్ళకి వెళ్ళండి. అన్ని గుళ్ళకి వెళ్ళినట్టుగానే నవగ్రహాలకు కూడా తిరగండి, మంచి ఫలితాలను పొందండి. మీరు కాళ్ళు కడుక్కుంటే మళ్ళీ చేసిన పుణ్యం అంతా పోతుంది. వేరే గుళ్ళకి వెళ్తే కాళ్ళు కడుక్కోవద్దు అంటారు, నవగ్రహాల దగ్గరికి వెళ్తే మటుకు కాళ్ళు కడుక్కుంటారు. మీరే ఆలోచన చేయండి. ఎక్కడ ఏ శాస్త్రంలో కూడా ఆధారం లేదు నవగ్రహాల దగ్గరికి వెళ్తే కాళ్ళు కడుక్కోవాలని. అది ఒక ఆచారం, నానుడి మాత్రమేనండి. దయచేసి నవగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు కాళ్ళు కడుక్కోకుండా అన్ని దేవాలయాలు సందర్శించుకోండి, మంచి సత్ఫలితాల్ని పొందండి. శ్రీమాత్రే నమః. నమశివాయ నమః.